మా ఊళ్ళో తిరుపతమ్మ తిరునాళ్ళు అయితే స్టార్ట్ అయ్యాయండి. సో ఈరోజు నేను అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే గుడికొచ్చాను. ప్రతిరోజు రాత్రిపూట అయితే ఇక్కడ అయితే నిప్పుల గుండం మీద భక్తులు అయితే నడుస్తూ ఉంటారంట. ఆ నడుస్తున్న సమయంలో తిరుపతమ్మని గోపయ్యని బయటికి తీసుకువచ్చి ఈ గుడి పక్కన ఉన్న ఈ ఉయ్యాలలో అయితే ఊపుతూ ఉంటారంట. అలాగే తిరునాళ్ళు జరుగుతున్నంత వరకు ఇక్కడ అయితే దీపారాధన అయితే చేస్తూ ఉంటారంట. సో ఇలా ఉంది అంటే ఆ ఊళ్ళో తిరునాళ్ళు జరుగుతుంది అని అయితే అర్థం అంట. సో దీన్ని అయితే ఇలా కట్టారు. ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్దాము. సో తిరుపతమ్మ గోపయ్య తండ్రిని అయితే దర్శించుకోవడానికి మేము వచ్చాము. సో ఈరోజు అమ్మవారికి అయ్యవారికి కూడా వస్త్రాలను అయితే సమర్పించాము. మీరు కూడా చూసి బ్లెస్సింగ్స్ తీసుకోండి. తిరుపతమ్మ గోపయ్య పక్కనే అంకమ్మ తల్లి వారు కూడా ఉంటారనమాట. సో అంకమ్మ తల్లి వారిని కూడా దర్శించుకోండి. మీ ఊళ్ళో తిరునాళ్ళు ఎప్పుడు అనేది కామెంట్ చేయండి. Thank you. మా ఊళ్ళో తిరుపతమ్మ తిరునాళ్ళు అయితే స్టార్ట్ అయ్యాయండి. సో ఈరోజు నేను అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే గుడికొచ్చాను. ప్రతిరోజు రాత్రిపూట అయితే ఇక్కడ అయితే నిప్పుల గుండం మీద భక్తులు అయితే నడుస్తూ ఉంటారంట. ఆ నడుస్తున్న సమయంలో తిరుపతమ్మని గోపయ్యని బయటికి తీసుకువచ్చి ఈ గుడి పక్కన ఉన్న ఈ ఉయ్యాలలో అయితే ఊపుతూ ఉంటారంట. అలాగే తిరునాళ్ళు జరుగుతున్నంత వరకు ఇక్కడ అయితే దీపారాధన అయితే చేస్తూ ఉంటారంట. సో ఇలా ఉంది అంటే ఆ ఊళ్ళో తిరునాళ్ళు జరుగుతుంది అని అయితే అర్థం అంట. సో దీన్ని అయితే ఇలా కట్టారు. ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్దాము. సో తిరుపతమ్మ గోపయ్య తండ్రిని అయితే దర్శించుకోవడానికి మేము వచ్చాము. సో ఈరోజు అమ్మవారికి అయ్యవారికి కూడా వస్త్రాలను అయితే సమర్పించాము. మీరు కూడా చూసి బ్లెస్సింగ్స్ తీసుకోండి. తిరుపతమ్మ గోపయ్య పక్కనే అంకమ్మ తల్లి వారు కూడా ఉంటారనమాట. సో అంకమ్మ తల్లి వారిని కూడా దర్శించుకోండి. మీ ఊళ్ళో తిరునాళ్ళు ఎప్పుడు అనేది కామెంట్ చేయండి. Thank you.